దాన్ని కూడా దుర్మార్గంగా ఆపించడం జరిగింది. ఇవన్నీ కూడా మున్సిపల్ సైట్లు, ఎక్కడా కూడా సైట్ కొన్నది కాదు, ప్రభుత్వం నుంచి మనం తీసుకుని ఇవన్నీ కట్టుకున్నాయి. కాబట్టి ప్రజలకు మళ్ళీ అంకితం చేయాలంటే పూర్తి చేయవలసిన అవసరం ఉంది. మొండి గోడల మీద మనం ఎవరికి ఏమి ఇవ్వలేము. కాబట్టి కొంత ఆర్థిక ఇబ్బందులు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజా సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, అది మేము తూతా చెప్పకుండా ప్రజలు ఇన్వాల్వ్ చేయడం, డెవలప్మెంట్లో ప్రజలు ఇన్వాల్వ్ చేయడం అనేది తెలుగుదేశం పార్టీ ముఖ్య ఉద్దేశం, ఎన్డీఏ పార్టీ ముఖ్య ఉద్దేశం. మరి వీళ్ళందరూ ఆశ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మరి రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లేదానికి తాడేపల్లిలో ముందు మేము ఉన్నామని తెలియజేసే విధంగా ఈ కోర్టుని తయారు చేస్తున్నాం. అదేవిధంగా క్రికెట్ స్టేడియంకి 4 కోట్లు అవుతుంది. అది కూడా దాతల సహకారంతోనే మట్టి తోలిస్తూ ఉన్నాం. అది అయిన వెంటనే దాన్ని కొంతమంది మేము చేస్తామని ముందుకు వచ్చారు. అది కూడా చేస్తే మా ప్రాంతంలోనే కాదు, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి క్రికెట్ జరగాలన్నా మన జిల్లాలో, అదేవిధంగా ఇక్కడ షటిల్ కోర్టులు ఇంటర్నేషనల్ ఆడలేం కానీ నేషనల్ వరకు ఇక్కడ ఆడుకోవచ్చు. ఈ జిల్లాలో ఎవరు వచ్చినా మా ఎమ్మెల్యేలు కానీ ఉన్న ప్రజలందరూ కూడా అంకితం చేసేదానికి నిరంతరం కష్టపడి ఒక 2 నెలలు 3 నెలలు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. దీనికి నాకు సహకరించిన దువ్వా శ్రీనివాస్ గారు, దాతలకు, అదేవిధంగా శ్రీనివాస్ గారు అడ్వైజ్, ఆయన ఆల్రెడీ ఒక స్టేడియం వాళ్ళ మేము కట్టించాం, మా గవర్నమెంట్లో అది కూడా కట్టించాం. ఆయన అనుభవంతో ఆయన కూడా తీసుకొచ్చి మరి ఆయన్ని కూడా అప్పచెప్పి ఈ పని చేస్తా ఉన్నాం. దీనికి సహకరించిన దాతలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ 2 నెలల్లో మొత్తం ఈ బాధ్యత పూర్తిగా చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
ఒక్క ఫోటో. ఒక్క ఫోటో.